హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు బియ్యపిండి వడియాలండి. బియ్యపిండి వడియాలు ఎలా తయారు చేయాలో ఒకసారి ట్రై చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్ది వాము, కొంచెం అల్లం ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ మాత్రం కచాపచాగా పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఒక కప్పు బియ్యపిండికి 2 కప్పుల వాటర్ పోసుకొని చేత్తో కాకుండా చేత్తోనే కలుపుకోవాలండి. గరిటెతో కాకుండా చేత్తో కలుపుకోవాలి. ఎందుకంటే ఉండల్లాగా ఉండకూడదు. మొత్తం ఆ వాటర్లోకి ఆ బియ్యపిండి కలిసిపోవాలి. అది పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ముందుగానే 8 కప్పులు వాటర్ పోసుకున్న గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో ముందుగా నానబెట్టుకున్న 2-3 స్పూన్ల దాకా సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను అర్ధగంట ముందు. తర్వాత అవి కూడా వేసేసి కొద్దిగా ఉడకపట్టిన తర్వాత కచ్చాపచ్చా పట్టుకున్న పచ్చిమిర్చి మిశ్రమం కూడా వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ముందుగా బియ్యపిండి వాటర్ని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మరుగుతున్న నీళ్ళలో ఈ బియ్యపిండిని వేసుకొని చిక్కబడేదాకా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది. తర్వాత ఇలా కలుపుకున్నాక మిక్సీ తర్వాత మొత్తం చిక్కబడ్డాక ఇలా వేడిలో ఎండలో అండి, ఎండలో ఒక క్లాత్ వేసుకొని ఇట్లా గరిటతో ఇలా వేసుకోవాలి వడియాలు. వడియాలు ఎండలో ఎండిన తర్వాత ఇలా కొంచెం క్లాత్ తడుపుకొని ఇలా వడియాలు మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ వడియాలన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలండి వడియాల్ని. చూడండి, ఇలా వడియాల్ని వేయించుకున్నాను ఆయిల్లో. ఇది సాంబార్ వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.